Hi friends, welcome to my channel అండి. హెవీగా వచ్చిన శారీకి ఇలా బ్లౌజ్ అయితే వచ్చిందండి. దీన్ని సింపుల్గా ఇలాగా నేను ఓన్లీ బీడ్స్ తోటి స్టిచ్చింగ్ అయితే చేశానండి. ముందు ఏంటంటే మనం టేప్ తీసుకుని ఇలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో అయితే డాట్స్ పెట్టేసుకున్నానండి నేను ఆల్రెడీ. పెట్టేసుకున్న తర్వాత థ్రెడ్ అయితే తీసుకున్నాను, కాటన్ థ్రెడ్. ఇదిగోండి థ్రెడ్ తీసుకున్నాను. తర్వాత వచ్చి మనం సూది దారం తీసుకోవాలండి, రెండు పేటలు వచ్చేలా ఉంటే సరిపోతుంది. ఇది వచ్చి కాటన్ థ్రెడ్డేనండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బీడ్స్ అయితే తీసుకోవాలి. బీడ్స్ ఉన్నాయి చూసారు కదా, బీడ్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ థ్రెడ్ని ఇక్కడ మనం ఒక నాట్ అయితే వేసేసి ఇలా మనం సూదిని ఇలా డాట్లోంచి అయితే దించుకోవాలండి. దించుకున్న తర్వాత ఇదిగోండి ఇలా బీడ్స్ తీసుకుని ఈ బీడ్స్ని అయితే నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇలా దించేసుకోవాలండి బీడ్స్. మనకి ఏ బీడ్స్ అయినా పర్వాలేదండి, మన ఇష్టం అది. కాకపోతే చిక్కులు ముళ్ళు లేకుండా అయితే తీసుకోండి. ఇలా అయితే తీసేసుకున్నాను చూసారు కదా. ఇప్పుడు వచ్చి మళ్ళీ మనం ఈ పక్క నుండి ఇలా అయితే దించాలి. ఇలా దించిన తర్వాత బీడ్స్ పడుతూ ఉంటాయండి మనకి, ఒకటి రెండు చొప్పున పడుతూ ఉంటాయి. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఒక్కొక్క ఒకదానికైతే రెండేసి బీడ్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో ఎలా ఉన్నప్పటికీ కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని అయితే కలిసి వచ్చేస్తాయి కదా బీడ్స్, అందుకని చెప్పి ఇలా స్టిచ్ చేసుకుని మళ్ళీ ఈ నీటిల్లోంచి ఇలా తీసుకోవాలి. మనం కింద తీసుకుని జస్ట్ నొక్కు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఇలా పైనుంచి లాగి దీన్ని మళ్ళీ ఇలా కిందకి గట్టిగా వేసుకోవాలి. చూసారు కదా ఎలా వేసాను. తర్వాత మళ్ళీ సేమ్ ఇలా తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత ఇదిగోండి మళ్ళీ ఇలా తీసుకుని దీన్ని దారాన్ని మళ్ళీ కిందకి దింపుకోవాలండి. ఇలా దింపుకుని ఇలా అయితే స్టిచ్ చేయాలి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా అయితే అందంగా ఉంటుందండి. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా ఫాలో అయ్యేవాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ చేయండి. మన ఛానల్లో పెట్టేవన్నీ కూడా మంచివి పెడుతున్నానండి నేను వీడియోస్. ఇదిగోండి ఇక్కడ ఇలా అయితే దారం కటింగ్ చేసుకుంటున్నాను. అలాగా మిగి మిగిలిన వాటిని కూడా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళైతే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా మనం ఏంటంటే మనకు నచ్చినట్టుగా మనం చేసుకోవాలండి ఏదైనా సరే.
నేను ఏంటంటే నా ఛానల్లో పెట్టేవన్నీ కూడా ఆడవాళ్ళకి సంబంధించినవి పెడుతున్నానండి ఎక్కువగాని, అందుకని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. ఇది సింగిల్ బీడ్ మాట. ఇలా బీడ్స్లో ఏంటంటే డబుల్ వస్తే సింగిల్ వస్తాయండి. ఎలా వచ్చినప్పటికీ కూడా మనం కుట్టుకోవడంలో ఉంటుంది అన్నమాట. ఇది సింగిల్ బీడ్. ఇలా సింగిల్ బీడ్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో బీడ్ పెట్టుకుని ఇలాగా ఇదిగోండి ఇలా అయితే రెడీ చేసేసుకోవాలి. నేను అన్నీ కుట్టేసి చూపిస్తానండి మీకు. ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. చూడండి, హ్యాండ్స్ కూడా మంచి డిజైన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఏంటంటే శారీ అయితే హెవీగా ఉంది, నేను తర్వాత వీడియోలో చూపిస్తానండి. మనం ఇలా సింపుల్గా అయితే ఇలా కుట్టుకోవచ్చండి. చూసారు ఎలా కుట్టాను, అందంగా వచ్చింది కదా అంతా కూడా. ఇదిగోండి ఇలా పూసలతో అయితే స్టిచ్ చేశాను. మన ఛానల్లో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగ నడుముకైతే హంచు వచ్చేలా వేసానండి. బాగుంది కదండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేస్తారని ఆశిస్తూ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.